అందరికీ నమస్తే అండి. ఆ, కె దుర్గా ప్రసాద్, ఆ, పి దొంతమూరు గ్రామానికి చెందిన కె దుర్గా ప్రసాద్, అదేవిధంగా వాళ్ళ రిలేటివ్ అయిన ఎస్ గంగరాజు మీద ఇరవై ఇరవై ఎనిమిది పది ఇరవై నాలుగో తేదీన ఒక ఎస్సీ ఎస్టీ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ కేసు ఇన్వెస్టిగేషన్ పరిధిలో భాగంగా ఆ, Lanka Gunasekhar S I Pithapuram rural police station అతను ఆ కేసుని మేము హయ్యర్ ఆఫీసర్ చెప్పి దాన్ని ఫాల్స్ కేసుగా రిఫర్ చేస్తాము అనే దీంతో ఈ కంప్లైనెంట్ అదేవిధంగా వాళ్ళ బ్రదర్ దగ్గర నుంచి ఇద్దరి దగ్గర నుంచి ఒక్కొక్కరి దగ్గర పదివేలు టోటల్ ట్వంటీ థౌజండ్ డిమాండ్ చేయడం జరిగింది. ఆ డిమాండ్ చేసిన తర్వాత ఎవరైతే ఎస్ఐ గారు ఉన్నారో అతను కం కంటిన్యూస్గా కంప్లైంట్ డిమాండ్ చేస్తున్నారు. ఆ కంప్లైనెంట్ అతనికి ఆ ఏదైతే బ్రైబ్ అమౌంట్ ఇవ్వడం ఇష్టం లేక మమ్మల్ని అప్రోచ్ అయ్యారు. ఈరోజు కూడా ఎస్ఐ గారు అతనికి కాల్ చేయడం జరిగింది. ఆ, అతను ఎవరైతే కంప్లైంట్ దుర్గాప్రసాద్ ఉన్నారో మమ్మల్ని అప్రోచ్ అయ్యారు. మేము ప్లాన్ చేసి అరౌండ్ నైన్ థర్టీ ఆ టైం అప్పుడు కంప్లైనెంట్ ఎస్ఐ గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ మీద అతని ప్రైవేట్ డ్రైవర్ అయినా సరే ప్రైవేట్ డ్రైవర్ అయినా నల్లా శివ గారికి ఆ అమౌంట్ ఇవ్వండి అని చెప్పారు కంప్లైనెంట్కి. ఈ కంప్లైనెంట్ వెళ్ళి నల్లా శివ గారికి ఆ అమౌంట్ ఇవ్వడం జరిగింది. మేము అది అయిన తర్వాత ఈ రైడ్ చేసి రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఆ ఏదైతే టైడ్ అమౌంట్ ట్వంటీ థౌజండ్ ఉందో ట్వంటీ థౌజండ్ నల్లా శివ ప్రైవేట్ డ్రైవర్ దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. ఈరోజు ఎస్ఐ గారు అయిన గుణశేఖర్, అతను డ్రైవర్ అయిన నల్లా శివ గారిని ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది.
ఎన్ని పెన్
ఫర్దర్ ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కి వాళ్ళని పంపించడం జరుగుతుంది. అందరికీ పీపుల్ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైనా సరే గవర్నమెంట్ అఫీషియల్స్ ఎవరైనా బ్రైబ్ అమౌంట్ డిమాండ్ చేస్తే మాత్రం ఇమీడియట్గా ఏసీబీ అఫీషియల్స్ని అప్రోచ్ అవ్వమని చెప్పి అందరినీ కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుందండి. Thank you అండి.
ఎంతమంది దగ్గర మొత్తం అంటే తీసుకున్నట్టు ఆరోపిస్తున్నారు సార్? ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ట్వంటీ థౌజండ్ ఇచ్చారంటున్నారు కదా, అది ఒకరే ఇచ్చారు
ఎవరు? అవును, అవునండి. కంప్లైనెంట్ అతను అతని బ్రదర్ మీద ఇద్దరు కూడా అందులో ఈ ముద్దాయిలుగా ఉన్నారు. మీ ముద్దాయిలు ఇద్దరు కాబట్టి ఒక్కొక్కరి దగ్గర టెన్ థౌసండ్ కదండి అని చెప్పి ట్వంటీ థౌసండ్ ఈ కంప్లైంట్ దగ్గర తీసుకోవడం జరిగింది.
క్లాస్ సార్ దేని నిమిత్తం?
ఎస్సీ ఎస్టీ యాక్ట్ అండి. ఎస్సీ ఎస్టీ యాక్ట్ చెప్పాను కదా, ఇరవై ఎనిమిది పది ఇరవై నాలుగులో రిజిస్టర్ చేయడం జరిగింది.
డిఎస్పీ ఎంక్వైరీలో అది ఫాల్స్ అని తే- తేలినట్లుగా సమాచారం సార్.
ఫాల్స్ అని తేలింది. ఆ ఫాల్స్ అని రిఫర్ చేసినందుకు మాత్రమే డిమాండ్ చేయడం జరిగింది.
ఆ.
అదండి.
సార్, ప్రైవేట్ డ్రైవర్ ఉన్నారు కదా, ప్రైవేట్ డ్రైవరు గతంలో ఇక్కడ ముద్దాయి అనేసి ఒక ఆరోపణలు ఉన్నాయి.
అవునండి. అది ఏమన్నా దాని మీద మాకు ఇది లేదు, మేము వెరిఫై చేస్తామండి.
ముద్దాయిని ఎలాగ డ్రైవర్ కింద పెట్టుకున్నారు?
అదే ఎ- ఎవరైతే శివన్ అనే వ్యక్తి ఉన్నారో తెలంగాణలో ఆ మనోడి మీద షీట్ కూడా ఉన్నట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి సార్.
అదేనండి, వెరిఫై చేస్తాం, మేము ఇప్పుడే కదా వచ్చాము. ఓకే అండి.
ముద్దాయిని మరి అలా తీసుకోవడం కూడా సార్.
మేము అదే అంటున్నాం కదా, మీరు ఏదైతే చెప్పారో దాని మీద మాకు ఇది లేదు, ఇన్ఫర్మేషన్ లేదు, వెరిఫై చేస్తాం.
సార్, ఈ ఒక్క డిపార్ట్మెంటేనా, మిగిలిన డిపార్ట్మెంట్లు కూడా?
అతను ఏదండి
ఈ ఒక్క డిపార్ట్మెంట్ ఉందా సార్, లేకపోతే ఇంకేమైనా కంప్లైంట్?
మేము అదే చెప్తున్నాను కదా, ఏ డిపార్ట్మెంట్ అయినా సరే ఎవరైనా పీపుల్ డిమాండ్ చేస్తే మాత్రం మమ్మల్ని అప్రోచ్ అవ్వమని చెప్తున్నాను.